మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు టెక్నాలజీని అందిపుచ్చుకొని ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేయగలిగితే అధిక లాభాలను గడించవచ్చునని వ్యవసాయ శాఖ director of agriculture Sharmila, I T department Sudheer, farm Saathi ప్రతినిధి సుశాంత్ తెలిపారు. పామ్ ఆయిల్ సాగులో రోబోటిక్ యంత్రంతో కలుపు, ఫర్టిలైజర్ మందుల పిచికారీ సులభతరం అవుతుందని వారు అన్నారు. వ్యవసాయ శాఖ IT department సహకారంతో సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి గ్రామంలో సాగు చేసిన పామాయిల్ పంటలో కలుపు తీసేందుకు పైలట్ ప్రాజెక్టులో భాగంగా రోబోటిక్ యంత్రంతో డెమో కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ క్రమంలో రోబోటిక్ యంత్రంతో కలుపు, ఫర్టిలైజర్ మందులను పిచికారీ చేసే విధానాన్ని రైతులకు డెమో ద్వారా వివరించారు. ఈ సందర్భంగా state agriculture department director of agriculture Sharmila, I T department Sudheer, farm Saathi ప్రతినిధి సుశాంత్లు మాట్లాడారు. రోబోటిక్ యంత్రంతో పామ్ ఆయిల్ పంటలతో పాటుగా ఇతర పంటలు పత్తి, మామిడి తోటల్లో కలుపు తీసేందుకు ఉపయోగపడుతుందని చెప్పారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి రోబోటిక్ ఆరు పాయింట్ ఒకటి నూతన వెర్షన్తో ఈ రోబోటిక్ యంత్రాన్ని తయారు చేయడం జరిగిందని తెలిపారు. పైలట్ ప్రాజెక్టులో రోబోటిక్ మిషన్ ఎంత మేర రైతులకు ఉపయోగపడుతుంది, ఈ యంత్రంలో ఇంకా ఏమైనా మార్పులు చేసేందుకు రైతుల సలహాలు తీసుకునేందుకు ఈ డెమో ప్రోగ్రాం ఏర్పాటు చేశామని చెప్పారు. పంటల సాగులో మాన్యువల్ విధానంలో ఖర్చు ఎలా వస్తుంది, సాంకేతిక విధానంలో ఖర్చు ఎలా వస్తుందని తెలుసుకునేందుకు ఫీల్డ్ని విజిట్ చేయడం జరిగిందని తెలిపారు. ఫీల్డ్లో రైతుల సలహాలను సేకరించి ఇంకా వ్యవసాయ రంగంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి Radhika, horticulture officer Balaji, field officer Nitish Kumar, Rythu Bandhu Samiti మాజీ మండల అధ్యక్షుడు కిష్టారెడ్డి, రైతులు నాగేందర్, వేణు, లింగయ్య, ఉమామహేశ్వర్ పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మరియు IT శాఖ ఆధ్వర్యంలో ఆయిల్ పామ్ తోటల్లో ఈ రోబోటిక్స్ మరియు డ్రోన్ టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చనే ఆ, అంశంపై సంవత్సరం కింద మేము పైలట్ ప్రాజెక్ట్ కింద మనం ఈ గ్రామాన్ని చూజ్ చేసుకోవడం జరిగింది. రైతులు నాగేందర్ మరియు కిష్టారెడ్డి గారు వాళ్ళ వారి పొలాల్లో ఇక్కడ మేము ఆ, పైలట్ కింద వంద ఎకరాలు ఆ, ఫామ్ సాతి అనేటువంటి కంపెనీ, స్టార్టప్ కంపెనీ సహకారంతో మేము ఈ ఆ, ప్రాజెక్ట్ మొదలుపెట్టడం జరిగింది. మేము పలు దఫాలుగా ఈ దీన్ని ఈ రోబోటిక్స్ అక్కడ చూస్తున్నటువంటి మిషన్ని మనం ఆ, ఈ ఆయిల్ పామ్ తోటలలో ఉపయోగించడం జరిగింది. కలుపు నివారణకి మరియు అదేవిధంగా ఆ గడ్డి ఆ, క- తీయడానికి, అదేవిధంగా మళ్ళా మనం ఆ, ఏదైతే ఫర్టిలైజర్స్ స్ప్రేయింగ్ ఉందో ఆ ఫర్టిలైజర్ స్ప్రేయింగ్ని కూడా ఏ విధంగా వాడవచ్చని సంవత్సర కాలంగా ఇక్కడ పైలట్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఆ పైలట్లో ఉన్నటువంటి అనుభవాలు ఏంటిది, ఈ ఈ- ఈ సాంకేతికతను మనం ఏ విధంగా మళ్ళీ ఇంకా ఇతర పంటలకు మనం దీన్ని మ- వా- వాడుకోవచ్చు, మరి ఈ ఆయిల్ పామ్ను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం కోసం మరి దీనికి ఉన్నటువంటి వీళ్ళ రైతుల యొక్క అనుభవాలు, ఈ సాంకేతికతను ఇంకా ఏ విధంగా మెరుగుపరుచుకోవచ్చు, ఈ సాంకేతికతలో వస్తున్న- వస్తున్నటువంటి మనకు ఖర్చు కానీ లేకపోతే మరి మాన్యువల్ విధానంలో ఎక్కువ ఖర్చు వస్తుందా, సాంకేతికతంగా ఎక్కువ ఖర్చు వస్తుందా, దాన్ని అసెస్మెంట్ కోసం ఈరోజు మేము ఒక టీం హైదరాబాద్ నుంచి, ఆ, వ్యవసాయ శాఖ నుంచి, IT department నుంచి, అట్లే విధంగా ఉన్నటువంటి local agriculture and horticulture team నుంచి ఇక్కడ అందరం కూడా ఫీల్డ్ స్టడీ చేయడం జరుగుతూ ఉంది. దీని ఫీల్డ్ స్టడీలో వచ్చినటువంటి అనుభవాల్ని, రైతుల నుంచి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్ని తీసుకొని మేము మరి మి- మిగతా ప్రాజెక్టులకి, మిగతా మేము IT శాఖ మరియు వ్యవసాయ శాఖ తరఫున చేపడుతున్నటువంటి మిగతా ప్రాజెక్టులకి ఈ మేము ఆలోచిస్తూ ఉన్నాం. దీన్ని ఆ, మిర్చి పంటల్లో కానీ, పత్తి పంటల్లో కానీ, మామిడి పంటల్లో కానీ, మరి అదేవిధంగా ఇతర పండ్ల తోటల్లో కానీ, లేకపోతే ఇతర హార్టికల్చర్ క్రాప్స్కి ఏ విధంగా మనం దీన్ని స్కేలబుల్ చేసుకోవచ్చు, ఈ సొల్యూషన్ ఇంకా ఏ విధంగా మనం వాడుకోవచ్చు అనే దాని మీద మేము ఈరోజు అందరం కూడా స్టడీ చేయడం జరిగింది ఈ గ్రామంలో.